హలో, నేను మీ cs rao. ప్రోగ్రెసివ్ మైండ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే సమర్థవంతంగా పనిచేసినప్పుడు ఇమ్మీడియట్గా అప్రిషియేట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలాంటి మైండ్ సెట్ కలిగినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. అందుకే ఎవరైనా సరే సమర్థవంతంగా పనిచేసి ఇన్నోవేటివ్గా ముందుకు వెళ్తూ ఉంటే రిజల్ట్స్ని కనుక అనుకున్న విధంగా తీసుకురాగలిగితే వెంటనే అప్రిషియేట్ చేస్తారు, అంటే నరేంద్ర మోడీ గారు కానీ లేదా chandrababu నాయుడు గారు కానీ. అందుకే బహుశా విశాఖలో జరిగినటువంటి సభలో chandrababu నాయుడు గారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ గారిది తనది ఒకే క్లాస్, ఒకే బడి, ఒకే విధంగా మేము ప్రోగ్రెసివ్ మైండ్ తోటి ఉంటాము అనేటువంటి విషయాన్ని చెప్పారు. అందుకే ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి తాను ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నాను అని చెప్పి chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఈ విజన్ని గమనించినటువంటి నరేంద్ర మోడీ గారు పూర్తి సహకారం అందిస్తున్నారు. అందుకే రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్స్ ఒకే రోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరిగాయి అనేది chandrababu నాయుడు గారు చెప్పిన మాట. ఇదంతా ఒక ఎత్తు అయితే టోటల్గా విశాఖపట్నంలో జరిగినటువంటి సభలో రెండు హైలైట్ పాయింట్స్ ఉన్నాయి. ఏంటి హైలైట్ పాయింట్స్ అని అంటే, మర్చిపోలేనటువంటివి ఏంటంటే, మంత్రి లోకేష్ గారి గురించి నీ మీద ఒక ఫిర్యాదు ఉంది అని చెప్పేసి సెటైరిక్గా నరేంద్ర మోడీ గారు లోకేష్ గారితో ప్రస్తావించారట. కంప్లైంట్ ఏంటి అని చెప్పి ఈయన కొంత ఆశ్చర్యపోయేటువంటి క్షణంలోనే ఆరు నెలలైంది అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం, ఈ ఆరు నెలల నుంచి నువ్వు ఢిల్లీ ఎందుకు రాలేదు, నువ్వు ఢిల్లీ వచ్చి కలు విత్ ఫ్యామిలీ అని చెప్పి నరేంద్ర మోడీ గారు లోకేష్ గారితో ప్రస్తావించారంట. దాంతో లోకేష్ గారు ఉబ్బి తబ్బిపోయారు. సహజంగా ఎవరైనా సంతోషిస్తారు, ప్రధానమంత్రి అందులో వరుసగా మూడు సార్లు భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారు, స్ట్రైక్ రేట్ ఎక్కువగా ఉంది, ప్రపంచ దేశాలన్నీ కూడా కొనియాడుతూ ఉన్నాయి, తిరుగులేనటువంటి నాయకుడిగా భారతదేశంలో కనిపిస్తూ ఉన్నారు నరేంద్ర మోడీ. అలాంటి ఆయన సెటైరిక్గా, జోవియల్గా లోకేష్ గారితో మాట్లాడారని అంటే ఎంత లైక్ చేస్తున్నారు లోకేష్ గారి నాయకత్వాన్ని నరేంద్ర మోడీ గారు.
రాబోయేటువంటి రోజుల్లో రాజకీయంగా కలిసి నడవాలి అని చెప్పి ఏ స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఆలోచిస్తున్నారు అనడానికి ఆ ఇంటరాక్షన్ అనేది మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. చాలా జోవియల్గా మామూలుగా అయితే మాట్లాడచ్చు, వచ్చేసి ఢిల్లీ వచ్చి కలువు ఫ్యామిలీతో అని అంటే కట్టసి అది. కానీ నీ మీద కంప్లైంట్ ఉంది అని చెప్పి ఫస్ట్ అన్నారు అని అంటే ఎంత ఆప్యాయత, ఎంత గుడ్ will Narendra Modi దగ్గర లోకేష్ గారికి ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. జనరల్గా మాట్లాడుకోవటం ఎవరైనా మాట్లాడుకుంటారు, కానీ ఎంతో క్లోజ్నెస్, ఎంతో కావాల్సిన వాళ్ళు అయితేనే ఇలాంటి జోవియల్ అలాగే సెటైరిక్గా మాట్లాడుకునేటువంటి చనువు ఉంటుంది. బహుశా అంత చనువు, అంత కలివిడితనం, అంత కావాల్సినటువంటి వాళ్ళ జాబితాలో లోకేష్ గారు ఉన్నారు కాబట్టే ఆయన ఆ విధంగా అని ఉంటారు నరేంద్ర మోడీ గారు. ఆ ఇంటరాక్షన్ని మనం సాదాసీదాగా తీసుకోవడానికి లేదు, తేలిగ్గా తీసుకోవడానికి లేదు. రాబోయేటువంటి రోజుల్లో బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన యొక్క బాండింగ్ ఏ విధంగా ఉండబోతుంది అనడానికి ఆ ఇంటరాక్షన్ ఒక ఉదాహరణ. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీకి రాబోయేటువంటి రోజుల్లో లోకేష్ గారు నాయకత్వం వహించాలి అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో చాలా బలంగా వినిపిస్తుంది. పైగా కాబోయేటువంటి ముఖ్యమంత్రి లోకేష్ గారు అనేటువంటిది కూడా తెలుగుదేశం పార్టీ వర్గాల్లో చాలా బలంగా అంతర్గతంగా వినిపిస్తుంది. ఇలాంటి నినాదం రెండు వేల పంతొమ్మిదిలో కూడా వినిపించింది. ఆ రోజున మీడియా ముఖంగానే మంత్రులు పత్తిపాటి పుల్లారావు గారు లాంటి వాళ్ళు, అలాగే కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన హార్డ్ కోర్ నాయకులు కాబోయేటువంటి సీఎం లోకేష్ అని అప్పుడే చెప్పారు. యువగళం చేసిన తర్వాత ఆయనకంటూ ఒక నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన శైలి ఉంది, తెలుగుదేశం పార్టీని కొత్త తరహాలో ఎలివేట్ చేయాలనేటువంటి ఆలోచన ఉంది. కోటి మంది సభ్యత్వం తీసుకున్నారంటే అది లోకేష్ గారి యొక్క టాలెంట్ అనేది వినిపిస్తుంది. ఇలాంటి తరుణంలో నరేంద్ర మోడీ గారు విశాఖ వేదిక మీద నుంచి కుటుంబ సమేతంగా ఢిల్లీ రండి, ఒకసారి ఢిల్లీ వచ్చి కలవండి అని చెప్పి చెప్పారు అని అంటే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో లోకేష్ నాయకత్వాన్ని, లోకేష్ గారిని దగ్గర తీసుకొని రాజకీయంగా నడవాలి అనేటువంటి స్థిరమైనటువంటి అభిప్రాయంతో నరేంద్ర మోడీ గారు ఉన్నారని చెప్పి భావించడంలో ఎలాంటి అభ్యంతరం కానీ సందేహం కానీ ఉండాల్సిన అవసరం లేదు. ఇక రెండో సంఘటన, రామ్మోహన్ నాయుడు తెలుగుదేశం పార్టీకి కరుడుగట్టినటువంటి ఫ్యామిలీ అది. ఎర్రమనాయుడు గారి అబ్బాయి. ఎర్రమనాయుడు గారు తెలుగుదేశం పార్టీకి హార్డ్ కోర్. అలాంటి హార్డ్ కోర్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి యువ నాయకుడు రామ్మోహన్. పార్లమెంటు వేదికగా ఆంధ్రప్రదేశ్ గురించి, ఆంధ్రప్రదేశ్ సమస్యల గురించి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అంశాల గురించి ఎలా మాట్లాడతారో నరేంద్ర మోడీ గారికి తెలుసు. తాజాగా విశాఖ సభలో హిందీలో దాదాపు పన్నెండు నిమిషాలు నరేంద్ర మోడీ గారు మాట్లాడారు చాలా క్లుప్తంగా. ఆ పన్నెండు నిమిషాలు హిందీ స్పీచ్ని రామ్మోహన్ నాయుడు గారు తెలుగులో అనువదించారు. ఆ సందర్భంగా అక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రజలు లక్షలాది మంది వచ్చారు ఆ సభకి. వాళ్ళ నుంచి వచ్చినటువంటి స్పందనని నరేంద్ర మోడీ గారు గమనించారు. దాంతో శభాష్ నాయుడు అంటూ ఆయన ప్రశంసించారు రామ్మోహన్ నాయుడు. సో అందుకే thank you శభాష్, thank you Naidu అని చెప్పి ప్రశంసించారు. జనరల్గా నరేంద్ర మోడీ గారు thank you చెప్పాల్సిన అవసరం లేదు. హిందీని అనువదించినంత మాత్రాన ఎవరికి ఇంతకుముందు ఆయన thanks చెప్పలేదు. అనేక సందర్భాల్లో బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆయన స్పీచ్ని తెలుగులోకి అనువదించారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఎన్నికల సందర్భంగా కూడా వచ్చారు ఆయన. ఆ సందర్భంగా కూడా అనేక మంది అనువదించారు. బహుశా ఎవరికి కూడా ఈ అనువాదం సభ ముగిసిన తర్వాత thank you చెప్పినటువంటి దాఖలాలు లేవు. ఒకవేళ ఉన్నట్టు న్యూస్ వచ్చిండేది. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా thank you Naidu అంటూ రామ్మోహన్ నాయుడిని ప్రశంసించడం, ప్రస్తావించడం అని అంటే తెలుగుదేశం పార్టీ ఎంపీల పట్ల, తెలుగుదేశం పార్టీ నాయకత్వం పట్ల, తెలుగుదేశం పార్టీ పట్ల ఎంత గౌరవంగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు అనే దానికి నిదర్శనంగా ఈ సంఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. సో రాబోయేటువంటి రోజుల్లో ఈ సంఘటనలను బేస్ చేసుకుంటే ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి చాలా బలంగా ఉండబోతుంది. ఆంధ్రప్రదేశ్కి ఏదైతే కావాలో అభివృద్ధి విషయంలో అదంతా కూడా సాధించుకోగలుగుతారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రాబల్యం తగ్గిపోతుంది అనేటువంటి అభిప్రాయానికి విశాఖ సభతోటి వస్తూ ఉన్నటువంటి Telugu Desam party cadre, Janasena cadre, B J P cadre ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రాను రాను బలహీన పడిపోతున్నారు. రాజకీయేతర బంధం నరేంద్ర మోడీ గారికి తనకి ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పినప్పటికీ ఆ బంధం క్రమేణా విడిపోతుంది అని చెప్పి భావించడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు thank you Naidu అనేది ఒకటైతే, లోకేష్ నీ మీద ఫిర్యాదు ఉంది, నువ్వు ఒకసారి ఢిల్లీ వచ్చి కలువు అని చెప్పి ఆప్యాయంగా పలకరించినటువంటి అంశాన్ని తీసుకుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి భవిష్యత్తులో పెద్ద ఎత్తున జరగబోతుందని చెప్పి చెప్పడానికి అవకాశం ఉంది. సో ఈ రెండు సంఘటనల్ని మీరు గుర్తు చేసుకుంటే నరేంద్ర మోడీ గారు ఎందుకు ఆ విధంగా ప్రస్తావించి ఉంటారు? రాజకీయపరమైన భవిష్యత్తు అడుగుల కోసమేనా, లేదంటే కూటమిలో ఉన్నారు కాబట్టి సహజంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయచ్చు మీరు. Thank you very much.